శ్రీమతి ఎస్కే ఫాతిమా.
మానవ సమానత్వానికి ఇస్లాం సూచించిన సూత్రాలు మరే ఇతర మతంలో గాని వ్యవస్థలో గాని మనకు కనిపించవు. ఇస్లాం ఆవిర్భవించిన తొలి రోజుల్లో మనుషుల్ని సంతలో పశువుల్లా కొనటం జరిగేది. అట్టడుగు ప్రజల్ని నీచాతి నీచంగా చూసేవారు. స్త్రీలను బానిసల కన్నా హీనంగా చూసేవారు. అలాంటి పరిస్థితిలో ఇస్లాం వచ్చి మానవులకు సమానత్వాన్ని బోధించింది. అంతేకాదు, ఒక ఆదర్శ సమాజాన్ని నిర్మించి మానవుల్లో మానవత్వాన్ని నెలకొల్పవచ్చని ఆచరణాత్మకంగా నిరూపించింది. స్త్రీ పురుషుల మధ్య ప్రకృతి విరుద్ధమైన అసమానత్వాన్ని వ్యతిరేకించే సహజ సిద్ధమైన జీవన వ్యవస్థ ఇస్లాం. దీని ప్రకారం మానవులంతా దేవుని దృష్టిలో సమానులే, అందరూ గౌరవించదగిన వాళ్లే. అల్లాహ్ ప్రపంచంలో సృష్టించిన భాగ్యాలకు అనుభవించే హక్కు అందరికీ ఉంది. దివ్య ఖురాన్ మానవ సమానత్వాన్ని గురించి ఈ విధంగా తెలియజేస్తుంది. అల్లాహ్ మిమ్మల్ని ఏకైక ప్రాణి నుండి సృష్టించాడు, ఇంకా అదే జాతి నుండి అతని సహచరిని సృజించాడు. ఈ హితవులో అల్లాహ్ స్త్రీ పురుషుల జంటను ఒకే జీవం నుండి సృష్టించానని పేర్కొన్నాడు. అంటే స్త్రీ పురుషులిరువురు సృష్టికి మూల పదార్థం ఒక్కటే. ఇస్లామీయ జీవన భావన ప్రకారం ఒకే జీవం నుండి ఉనికిలోకి వచ్చిన స్త్రీ పురుషులిరువురు పుట్టుక వెనుక ఒకే సృష్టికర్త యుక్తి వివేకాలు ఉన్నాయి. అందువల్ల వారి మధ్య ఎలాంటి అసమానత్వం కలిగించినా అది సృష్టికర్త యుక్తికే వ్యతిరేకం, ప్రకృతి విరుద్ధమైన చర్య అవుతుంది. కనుక పురుషుల్ని అధికుడిగా, స్త్రీని అధమురాలిగా పరిగణించడం జరిగితే అది సృష్టి నిర్వహణ పనిని బలహీనపరుస్తుంది. కొందరు స్త్రీని బుద్ధిమాంది అన్నారు, కొందరు ఆమెను పురుషుని కోరికలు తీర్చే విలాస వస్తువుగా భావించారు, మరికొందరు ఆమెను పాపాల పుట్టగా. కొన్ని మతాలు ఆత్మవికాసం కోసం చేసే సాధనాలలో స్త్రీని పూర్తిగా పరిత్యజించాలని శాసించాయి. బలవంతుడే రాజ్యమన్నట్టు సాధారణంగా పురుషుడు తన శక్తి ఆధిక్యలతో స్త్రీ హక్కులను కాలరాస్తూ ఆమెను కేవలం ఒక సేవకురాలిగా, చరణదాసిగా చేసుకుంటున్నాడు. ఇలా పురుషుడు స్త్రీ చేత వెట్టి చాకిరి చేయించుకోవటం తన హక్కుగా భావిస్తున్నాడు. ఇస్లాం ఈ ఆలోచన ధోరణిని ఖండిస్తూ మగవారికి మహిళలపై ఉన్నటువంటి హక్కులే ధర్మం ప్రకారం మహిళలకు కూడా మగవారిపై ఉన్నాయి అని చెబుతుంది. మరో చోట మీలోని ఎవరి శ్రమను నేను వృధాగా పోనివ్వను, పురుషుడైనా స్త్రీ అయినా మీరంతా ఒకే రాశికి చెందినవారు అని చెప్పడం జరిగింది. మనిషిపై మరో మనిషికి ఆధిక్యత ఏదైనా ఉంటే అది కేవలం నైతికత మాత్రమే. ఎవరైతే చెడు జోలికి పోకుండా దైవం పట్ల భయభక్తులు కలిగి ఉంటూ మంచి పనులు చేస్తారో వాళ్లే ఉన్నతులు, గౌరవనీయులు అని ఇస్లాం పేర్కొంటుంది. వాళ్ళు ఏ జాతికి, ఏ వంశానికి, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే. ఇస్లాంలో అతి ముఖ్యమైన ఆరాధనలో హజ్, కాబా యాత్ర కూడా ఉందని అందరికీ తెలుసు.
అలాంటి ఆరాధనలోని ప్రధాన సాంప్రదాయాలలో సఫా మర్వా కొండల మధ్య చేసే సయి ఒకటుంది. ఈ సంప్రదాయాన్ని పాటించకపోతే హజ్ విధి నెరవేరదు. సయి సంప్రదాయానికి ఇంతటి ప్రాముఖ్యత లభించటానికి కారణం స్త్రీయే. దైవ ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారి సతీమణి హజరత్ హాజిరా రజియల్లాహు అన్హా సఫా మరియు మర్వా పర్వతాల మధ్య చేసిన సయీకు గుర్తింపుగా అల్లహ ఆ పనిని హజ్ ఆచారంలో ఒక తప్పనిసరి ఆచారంగా, సంప్రదాయంగా చేశాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాల్లో కూడా మనకు ఎన్నో విషయాలు తెలియచేయబడ్డాయి. స్వర్గం తల్లి పాదాల క్రింద ఉంది అని, మీ సత్ప్రవర్తనకు మొట్టమొదటి అర్హులు మీ తల్లులే అని సెలవిచ్చారు. ఒక వ్యక్తికి ఒక కుమార్తె ఉండి అతను ఆ బాలికను సజీవ సమాధి చేయకుండా, ఎలాంటి బాధలకు గురి చేయకుండా, ఆమె కంటే కొడుక్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా పోషిస్తే ఆ వ్యక్తికి దేవుడు స్వర్గ ప్రవేశాన్ని ఇస్తాడు. ఈనాటికి మన దేశంలో కొన్ని చోట్ల ఆడపిల్లలకు ధనికులు పేదలు అన్ని తేడా లేకుండా హతమారుస్తున్నారు. ఆధునికత నాగరికత పోకడలో స్త్రీ సౌందర్య ప్రదర్శన లేకుండా ఏ వస్తువులు అమ్ముడుపోవటం లేదు. ఏ స్త్రీ కూడా తన బాధ్యతలను సరిగా నిర్వహించకుండా తాను తన జీవిత భాగస్వామి అయిన భర్త అధీనంలో ఉన్నందున తానేమీ చేయలేనని సాకులు చెప్పడం సమంజసం కాదు. ప్రజలలో మంచిని వ్యాపింపజేస్తూ చెడును అరికట్టే బాధ్యత స్త్రీ పురుషుల మీద.